నందు గౌరవ విజేతలు మొదటి బహుమతి సాధించిన వారు గౌరవనీయులు దండు నరసింహుడు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలము, నంద్యాల జిల్లా వారు 3970 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. రెండవ స్థానాన్ని DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3890 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక మూడవ స్థానాన్ని అశోక్, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3698 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని దండు శేఖరు, దండు రైడర్స్, దండు శేఖర్, కొణిదెల గ్రామం, కంబైండ్ మేఘల భానుజ, బేతంచెర్ల గ్రామం అండ్ మండల్, నంద్యాల జిల్లా పుట్టుజత వారు 3655 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని దండు వెంకటేశ్వర్లు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలము, నంద్యాల జిల్లా వారు 3600 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారు 3569 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. 2 నిమిషాల్లో డయాస్ దగ్గర బహుమతి కార్యక్రమం ఉంటుంది. విజేతలు అందరూ అందుబాటులోకి రావాలి. దాతలు, గౌరవనీయులు దాతలు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు, ఈ రోజు కార్యక్రమానికి సంబంధించిన దాతలందరూ వేదిక ఆశీస్సులు కావాల్సిందిగా కమిటీ వారి తరపున దాతలకు పునఃస్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్నాం.